ఇక్కడికి విచ్చేసిన ముఖ్యంగా రైతు సోదర సోదరి మహిళలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు నిజంగా ఈ ర్యాలీ చూస్తా ఉంటే చాలా కన్నుల పండగ ఉంది మా అంజన్నకి ఆయన బలం ఏంటో ఆయనకు తెలియదు ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఆయన బలం ఏందో ఆయనకు తెలియదు ఎక్కడ ర్యాలీ అక్కడ నుంచి ఎక్కడ దాకా ర్యాలీ ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజు అచ్చెన్నాయుడు నాయుడు గారి సాక్షిగా కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చిన గౌరవంగా ఈ ర్యాలీని భావిస్తా ఉన్నాం మరి సూపర్ సిక్స్ పథకాలు మీ అందరూ కూడా దాదాపు తొంభై శాతం పైగా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా లక్షల కోట్లు అప్పున్నాయి భయపడలేదు సమస్య ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బాధలు పడుతున్నారో ఎన్ని నిద్ర లేదని రాత్రులు గడుపుతున్నారో మనకైతే లేదు ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది తెలుగుదేశం కార్యకర్తలు నాయకులకి గుండెలు మండుతున్నాయి రక్తం మరుగుతుంది అయినా విధ్వంసమా వికాసమా అన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వికాసం కోసము మనందరికీ ఓట్లేసి గెలిపించారు ఒక గొప్ప మ్యాండేట్ రాష్ట్ర చరిత్రలో ఎవరికి భవిష్యత్తులో కూడా దక్కనే విధంగా ఒక అద్భుతమైన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా పార్టీ కోసం కష్టపడ్డ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు రైతు ధర్నా అంటాడు అసలు రైతులకి నేను ఏం చేశాడో చెప్తే బాగుంటుంది ముందు ధర్నా చేసే ముందు మూడున్నర వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు రైతులకి నాలుగు వేల కోట్ల తోటి ప్రై ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు ఈ రోజు మోసం మోసం అంటున్నారు జగన్ మోహన్ రెడ్డి నీకన్నా రైతు ద్రోహి రైతుల్ని మోసం చేసిన వ్యక్తి చరిత్రలో లేడని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను ట్రాక్టర్లు లేవు స్ప్రింక్లర్లు లేవు డ్రిప్ ఇరిగేషన్ లేదు రెయిన్ గన్స్ లేవు హార్వెస్టర్లు లేవు సున్నా వడ్డీ లేదు పావులా వడ్డీ లేదు బంగారం రుణం లేదు అన్నిటినీ తీసేసి పన్నెండున్నర వేలు రైతు భరోసా ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి కేంద్రం ఇచ్చిన ఆరు వేలతో కలిపి ఆరున్నర వేలు ఇచ్చి రైతుని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో మోసం మోసం అంటున్నాడు నేను ఒక్కటే చెప్తున్నాను ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా మనమే దాడి చేయొద్దన్నారు ప్రత్యక్షంగా వాళ్ళ మీద భౌతికమైన దాడులు చేయొద్దన్నారు గాని చంద్రబాబు నాయుడు గారు వారి మాటల తూటాలకి వారి మాటలకి వారి అసత్య ప్రచారాలకి మీరు తూటాల్లాగా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఏ విధంగా యువజన శ్రామిక రైతు పార్టీ ఈ రాష్ట్రంలో యువతని రైతుల్ని కార్మికుల్ని ఉద్యోగస్తుల్ని మోసం చేసిందో దగా చేసిందో మీకు అన్ని వివరాలు తెలుసు మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఎక్కడ మొదలైంది నెల్లూరు జైలు దగ్గరకు వచ్చాడు ఎందుకు వచ్చాడు మాచర్ల మాజీ శాసనసభ్యుడు ఈవీఎంలు పగలగొడితే అక్కడికి పరామర్శ వచ్చాడు అక్కడికి వచ్చి ఏం చెప్తాడు ప్రజాస్వామ్యం గురించి చెప్తాడు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసిన వ్యక్తి జైల్లో ఉంటే వచ్చి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడు మరి వినుకొండొచ్చాడు రెండవసారి ఇద్దరు రౌడీ షీటర్లు చచ్చిపోతే ఆయన పరామర్శ యాత్రకు వచ్చాడు మూడు వచ్చాడు గంజాయి బ్యాచ్ లోపలేసి పోలీసులు కుమ్మితే వాళ్ళని పరామర్శించడానికి వచ్చాడు నాలుగు సత్తనపల్లి బెట్టింగ్ బ్యాచ్ వాడు ఆత్మహత్య చేసుకుంటే నీ కూకలు నమ్మి వాడిని పరామర్శించడానికి వచ్చి ఇద్దరిని పొట్టను పెట్టుకున్నాడు అక్కడికి వచ్చి ఆగాడా రఫ లాడిస్తాడంట ఆడిస్తాడంట ఆయన రఫ రఫల్ ఆడిచ్చేది ఏ మన చేతులు లేవా కాళ్ళు లేవా నీకు లేని మాకు అధికారం కూడా ఉంది అయినా సంయమనంతో ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఎక్కడ ఏం జరుగుద్దా ఎక్కడ శవాలు కనపడతాయని చెప్పి ఎదురు చూసే దౌర్భాగ్యమైన పార్టీ వైసీపీ పార్టీ తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని స్టార్ట్ చేశాడు ఆ శవరాజకీయాలని కోడి కత్తి వివేకానంద రెడ్డి హత్య గులకరాయి డ్రామా ఈయన ప్రజలకు సేవ చేసేవాడు కాదు ఎంతసేపు సానుభూతి రాజకీయాలు కావాలి అనునిత్యం ఈ రాష్ట్రం రావణ కాష్టంలా ఉండాలి అప్పుడు మాత్రం ఈయన పరామర్శ యాత్ర చేయాలి అంటే ఈడ శవాలు కావాలి కాబట్టి సమాజంలో విద్రోహాలు సృష్టిస్తాడు అరాచకాలు సృష్టిస్తాడు కులాల మధ్య ప్రతాల మతాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాడు ఎక్కడో ఒక ఫాస్టర్ తాగి చనిపోతే ఎంత కార ఎంత డ్రామా ఆడేటం అందరూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు అంటే మతాల మధ్య చిచ్చు పెట్టాలి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలా పబ్బం గడుపుకోవాలి ఒక్క మాట చెప్తున్నాం ఇక్కడ ఉంది కూటమి ప్రభుత్వం దాని అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీరు రఫా రఫా కాదు మీకు పిచ్చి కూతలు కూస్తే తగిన మూల్యం చెల్లించుకుంటున్న చెల్లించుకోవాల్సి వస్తుంది ఈ రాబందులు ఈ రాష్ట్రంలో ఎక్కడ శవాలు కనపడతాయని ఎదురు చూస్తారు కోటి రూపాయలు ప్రకటించాడు విజయవాడ వరదల్లో మునిగిపోతే మా అచ్చన్న గారి నాయకత్వంలో మేము ఎమ్మెల్యేలు అందరం బురదలో తిరిగాం కోటి రూపాయలు కూడా ఇవ్వకుండా దాచిపెట్టుకొని పోయాడు పవన్ కళ్యాణ్ గారు నాలుగు కోట్లు ఇచ్చాడు ఆయనేమో అన్నేళ్ళు అన్ని లక్షల కోట్లు దోచిన వ్యక్తి కోటి రూపాయలు ప్రజల కోసం ఇవ్వలేడు అనేక రకాలు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని మోసం చేశాడు మెగా డిఎస్సి అన్నాడు దగా చేశాడు మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇవన్నీ చేయలేను కాబట్టి